నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో పోలీసుల నుంచి పారిపోయిన ఒక ప్రవాసున్నైతే పోలీసులు అతి కష్టం మీద అరెస్ట్ చేయడం జరిగింది. వివరాల్లోకి వెళితే కువైట్లోని జహరా ప్రాంతంలో ఈక్వెస్ట్రియన్ స్టేబుల్స్ ప్రాంతంలో మాదక ద్రవ్యాల అక్రమ రవాణాకు సంబంధించిన కేసులో పదహైదు సంవత్సరాలు జైలు శిక్ష విధించబడిన తర్వాత ఒక ప్రవాసుడు ఇరాక్ జాతీయుడు మనం చూసుకుంటే క్రిమినల్ ఎన్ఫోర్స్మెంట్ విభాగం అరెస్టు చేసింది. అలాగే పెట్రోలింగ్ వాహనాలను ఢీకొట్టి పారిపోవడానికి ఆ యొక్క దోషి ప్రయత్నించాడని చెప్పేసి, కానీ ఎవరికి ఎటువంటి గాయాలు లేకుండా అతన్ని త్వరగా అయితే మేము పట్టుకున్నట్లయితే పోలీసులు వెల్లడించడం జరిగింది. అలాగే అతడు శిక్ష అనుభవించడానికి సెంట్రల్ జైలుకైతే అతన్ని బదిలీ చేసేటప్పుడు అక్కడ ఉన్న పోలీసుల యొక్క పెట్రోలింగ్ వాహనం ఏదైతే ఉందో ఆ యొక్క వాహనాన్ని తీసుకొని పారిపోయేందుకైతే ప్రయత్నించడం జరిగింది. వెంటనే స్పందించిన పోలీసులు అతన్ని పారిపోకుండా అయితే దిగ్బంధనం చేసి అతన్ని అదుపులోకి తీసుకున్నామని చెప్పేసి, అలాగే సెంట్రల్ జైలుకు అతన్ని బదిలీ చేయడానికి ముందు తైమా పోలీస్ స్టేషన్కి అయితే అతన్ని రెఫర్ చేయడం జరిగింది. జహరాలోని తైమా పోలీస్ స్టేషన్కు తీసుకుని వెళుతూ ఉంటే అతడు పారిపోయేందుకు ప్రయత్నించి ఉద్దేశపూర్వకంగా మనం చూసుకుంటే వాహనాలను ఢీకొట్టి పారిపోయేందుకు ప్రయత్నించడం జరిగింది. వెంటనే పోలీసులు స్పందించి అతన్నైతే అతి అతి త్వరగానే అయితే అతన్ని అయితే స్వాధీనం చేసుకుని అరెస్ట్ చేయడం జరిగింది. ప్రస్తుతం మనం చూసుకుంటే ఆ యొక్క ఇరాక్ పౌరుడికి ఒక కేసులో మాదక ద్రవ్యాల కేసులో పదహైదు సంవత్సరాల జైలు శిక్ష పడింది. కాబట్టి మాదక ద్రవ్యాల అక్రమ రవాణాలో ఉన్న కొంతమంది భారతీయులు ఎవరైతే ఉన్నారో ఇప్పటికిప్పుడు బయటికి వచ్చేసి ఇండియాకు వెళ్ళిపోవడం మంచిది. దొరికితే కానీ ఉరి శిక్షలు పడే అవకాశం కూడా ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.